హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Mavuri pillagadu channel video చూస్తున్న ప్రతి ఒక్కరికి, అందరికీ, ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, అందరికీ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు అండి. ఈరోజు వీడియో అయితే వాతావరణం అయితే చల్లగా ఉంది. ఈ వాతావరణానికి కోళ్ళు ఎలాగా కాపాడుకోవాలనేది ఈ వీడియో అయితేను. ఒకసారి మన పిల్లలు అయితే ఎలా ఉన్నాయో అనేది ఒకసారి అయితే మీకైతే ఈ వీడియో చూపిస్తాను. వీడియో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఒక లైక్ ఇచ్చుకోండి, లైక్ ఇచ్చి షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఆ వీడియో మీరు లైక్ కొట్టడం వల్ల అది కొంతమందికి యూజబుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వచ్చారు పదం వచ్చేయండి. వీడియో అయితే మన పిల్లల్ని అయితే మనం బయటకైతే ఒక టైం పూటే వదులుతున్నాం అనమాట. మిగతా పూట అయితే బయటకైతే వదలడం లేదు. ఎందువల్ల అంటే పిల్లలు ఏం చేస్తున్నాయంటే అవి తిరిగి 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 ఏమంటే ఇదిగా తినేసి అరుగుదల అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి నేనైతే బోర్లు అయితే వేస్తున్నాను. అంటే ఒక పూటే వదులుతున్నాను, సాయంకాలం పూట 4 గంటలప్పుడే వదులుతున్నాను అనమాట. వాటికి ఇంకా వ్యాక్సిన్ అయితే వేయలేదు. ఇంకా 2 రోజుల్లో అయితే వారం పిల్లలు అయితే అవుతాయి అనమాట. అప్పుడైతే మనం వ్యాక్సిన్ అయితే వేసుకోవాలన్నమాట. అందువల్ల ఏంటంటే వాటిని అయితే ఎప్పుడైతే ఇప్పలేదు. కానీ ఈ పౌడర్ అయితే కోడి పిల్లలకైతే వేసాను అనమాట. ఎందుకంటే ఇవి ఇప్పుడు టాంచి ఈ పౌడర్ అయితే వేయకపోతే అవి గూట్రెక్కలు దిగజారుతాయి అనమాట. చూడండి, ఈ పౌడర్ అయితేను, ఈ పౌడర్ అయితే మనం అయితే వేసాము నీళ్ళల్లో. అంటే నీళ్ళల్లో అవి తాగే నీళ్ళల్లో అయితే మనం అయితే వేసాము పౌడర్ని. అవి తాగి అయితే నిమ్మలంగా అయితే ఉన్నాయన్నమాట కోడి పిల్లలు అయితేను. అయితే ఇప్పుడు దాకైతే ఏమి అపాయం అయితే కలగట్లేదు. పిల్లలు అయితే ఇప్పుడైతే బాగానే ఉన్నాయి. కాకపోతే మొత్తం 7 పిల్లలు అయితే 6 పిల్లలు అయితే తీసిందనమాట. అది 10 ఎగ్స్కి. దాంట్లో ఒక పిల్లల్ని అయితే పందికొక్కులు తినేసాయి అనమాట. పందికొక్కులు తినేసాయి. తర్వాత నేను జాగ్రత్త పడి పిల్లల్ని అయితే జాగ్రత్త చేశాను. ఒకసారి చూద్దాము పిల్లల్ని అయితేను. చూడండి, పిల్లల్ని అయితే దాంట్లో అయితే వేసినాను అనమాట. అంటే ఒక పూట ఇప్పుతున్నాను పిల్లల్ని. ఎందుకంటే ఇప్పుడు పైన వాతావరణం రాత్రి అంతా వర్షం పడింది. వర్షం పడడం వల్ల కొద్దిగా మబ్బుగానే ఉంది. అందువల్ల ఏంటంటే ఒక చలివిరికి ముడుచుకుంటాయి కదా, చూడండి పిల్లలు ఎట్లా ముడుచుకుని ఆ విధంగా అయితే ముడుచుకుంటాయి అని చెప్పేసి నేనైతే బయటకైతే వదలలేదు. అయితే ఇప్పుడైతే వదలాలన్నమాట వాటినైతేను. చూడండి పిల్లలు ఏ విధంగా ఉన్నాయో. పిల్లలు అయితే యాక్టివ్గానే ఉన్నాయన్నమాట. కాకపోతే వ్యాక్సిన్ అయితే ఇంకా వేయలేదు. ఒక వారం ఇంకా ఇంకో 2 రోజుల్లో వారం అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత వేద్దాము వ్యాక్సిన్ అయితేను తెచ్చిన తర్వాత. కోడైతే పిల్లల్ని అయితే బాగా సాకుతుంది ఫ్రెండ్స్. చూడండి పిల్లలైతేను, పిల్లలైతే ఎక్కువ యాక్టివ్గానే ఉన్నాయి. మనం ఏమన్నా వేస్తామని చెప్పి చూస్తుందన్నమాట అది. అంటే ఒక పిల్లనైతే పందికొక్కులు అయితే తినేసాయి. చూడండి పిల్లలు అయితేను, ఒక పిల్లనైతే పందికొక్కులు అయితే తినేసాయి అనమాట. 5 పిల్లలు అయితే ఉన్నాయి, అంటే 5 పిల్లలు అయితే ఉన్నాయి అనమాట. చూడండి 5 పిల్లలు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని బయటకైతే వదులుతాము. కోడైతే అంటే పిల్లల్ని అది ఎప్పుడైతే గెలికి మేపుద్దో అప్పుడు అయితే యాక్టివ్గానే ఉంటుంది. కుర్రోడు అయితే లోపల ఉన్నాడు. కుర్రోడిని అయితే బయటకైతే నిన్న వదిలేము, అంటే ఈరోజు వదలకూడదు. కుర్రోడిని రోజు మార్చి రోజు అయితే బయటకైతే వదులుతాం అనమాట. చూడండి పిల్లలైతేనేమో అంటే కోడి పిల్లలు అయితే తడవకూడదు ఫ్రెండ్స్. తడిచిన తర్వాత ఏమవుతాయంటే ఈ రెక్కలు గూడు కట్టేస్తాయి అన్నమాట. మనం వ్యాక్సిన్ వేసిన తర్వాత కోడి పిల్లలు ఎంత ఇంకా బయటకు అయితే వదిలేయచ్చు. అందువల్ల మనం వ్యాక్సిన్ అయితే వేయలేదు కాబట్టి వాటిని అయితే బయటకు అయితే వదలడం లేదనమాట. అంటే ఒక పూటే వదులుతున్నాము. కోడి పిల్లలు అయితే తడవకూడదు, తడిచిందంటే కంపల్సరీ గూళ్ళు అయితే కట్టేస్తాయి అనమాట. కోడి పిల్లలు అయితే తడవకూడదు అనమాట. చూడండి కోడి పిల్లలు అయితే ప్రస్తుతానికి యాక్టివ్గానే ఉన్నాయి కోడి పిల్లలు అయితేను. ఇప్పుడు ఇంచుమించు ఇవి ఒక వారం అయితే అయినాయి. అయితే మనం అయితే ఆ పౌడర్ అయితే వేసామన్నమాట. ఒక నీళ్ళలో కలిపి తాపిస్తున్నాము. ఏమైనా బ్యాక్టీరియా ఉంటే అంటే యాంటీబయాటిక్ పౌడర్ అనమాట అది. ఆ పౌడర్ అయితే నీళ్ళల్లో వేసి అయితే మనం తాపిస్తున్నాము.
చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లలు అయితే ఎలా ఉన్నాయి. మనకి కోడి పిల్ల వర్షానికి తడిసిన తర్వాత ఏమవుద్దంటే కోడి పిల్ల సలివిరి పట్టిపోద్ది అనమాట. సలివిరి పడిపోయి గూడు కట్టేస్తుంది. గూడు కట్టేస్తుంది అంటే ఇందాక చూపించాను కదా పిల్లల్ని ఏ విధంగా అయితే గూడు కట్టేస్తుంది, అదైతే ఇందాక నీళ్ళల్లో పడింది. నీళ్ళల్లో పడడం వల్ల ఒక వాటి ఉందన్నమాట. అది చలికి ఎండ వస్తే కవర్ అయిపోతుంది. అంటే వర్షం పడి అది ఇంకా ముంకుగానే ఉంది. ఈ ముంకుకి కంపల్సరీ కోళ్ళకైతే ఏదో ఒక ఇది వస్తూనే ఉంటుంది. మనం అయితే జాగ్రత్తగా మందులు అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడే పరీక్షించుకోవాలా కోళ్ళకి ఏ విధంగా ఉన్నాయి, కోళ్ళు మేస్తున్నాయా మేయలేదా, మెత్తంగా ఉన్నాయా అనేది కోళ్ళని అయితే చూసుకుంటుండాలా. ఈ వాతావరణంకి ఎండకైతే పెద్దగా జబ్బులు అయితే రావు ఫ్రెండ్స్. ఈ ముంకకైతే కంపల్సరీ జబ్బులు అయితే వస్తూ ఉంటాయి. మనమైతే జాగ్రత్తగా చూసుకుంటుండాలా. చూసుకొని దానికి తగ్గ మెడిసిన్ అయితే రెడీగా అయితే తెచ్చిపెట్టుకోవాలా. నేనైతే ఆల్రెడీ రెడీగా అయితే తెచ్చిపెట్టుకున్నాను. దాంట్లో కొన్ని మెడిసిన్ అయితే నేను తెచ్చుకోలేదు, జబ్బును బట్టి తెచ్చుకుందామని. అంటే మాకు దగ్గరేను వెటర్నరీ షాపు, అంటే ఒక 3 కిలోమీటర్లు అయితే 3 కిలోమీటర్ 5 కిలోమీటర్లు అయితే వెళ్ళాలన్నమాట షాప్కి అయితేను. సిటీలోకి వెళ్ళాలి. మనమైతే తెచ్చుకుంటాము. మన కుర్రోడైతే దీని ఫీమేల్ అయితే ఎగ్స్ అయితే పెట్టింది, 7 ఎగ్స్ అయితే పెట్టింది అనమాట. 7 ఎగ్స్ పెట్టడం వల్ల అదైతే మనం అయితే పొదగేసేస్తున్నాము. కుర్రోడు అయితే ఖాళీగా ఉన్నాడు. కుర్రోడు కూడా ఒక పెట్ట అయితే తేవాలి, తెస్తాను. తెచ్చేటప్పుడు దాన్ని కూడా ఒకసారి వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. మీకు ఆల్రెడీ చూసొచ్చున్నాను పెట్టనైతాను వేరే వాళ్ళ దగ్గర. అది తీసుకొచ్చే ముందు అది ఎంత రేట్ అనేది దాని వీడియో కూడా మీకైతే పెడతానమాట. కుర్రోడిని అయితే నిన్నైతే ఇప్పాను బయటికి, ఈరోజు అయితే ఇప్పలేదు. మనం జాతి కోళ్ళు తెచ్చుకున్నప్పుడు అవి కంపల్సరీ అయితే తడవకూడదు ఫ్రెండ్స్. తడిస్తే ఏంటంటే జ్వరము వేడి ఎక్కువ అయిపోతుంది అనమాట. నేను అందుకే మన వాడినైతే బయటికి అయితే వదలలేదు, లోపలే పెట్టుకున్నాను. అంటే నిన్న వదిలేను, నిన్న వాతావరణం ఎండగానే ఉండింది. ఈరోజు అయితే ఒకరోజు చల్లబడింది అనమాట వాతావరణం అయితేను. ప్రతిసారి వీడియో పెట్టేటప్పుడు నేనైతే ఖచ్చితంగా ఇదే చెప్తున్నాను, మనము ఖాళీగా ఉన్న టైంలో కోడులు ఎలాగున్నాయి ఏందనేది ఒకసారి అయితే పరీక్షించుకోవాలా. ఒక్కసారి కానీ జబ్బు ఎంటర్ అయిన తర్వాత ముదిరిపోతే మనం ఏ మెడిసిన్ వేసినా ఇంకా పని చేయదు, ఇదైతే పక్కా. మనము దాన్ని మెడిసిన్ పరీక్షించుకొని చూసుకొని దాన్ని ఏందా అనేది అయితే మనం అప్పటికప్పుడే వ్యాక్సిన్ అయితే తీసుకుంటే కంపల్సరీ రికవర్ అయిపోతుంది. మనం లేట్ చేసుకుంటే ముదిరితే అది సెట్ కాదు. నేను ప్రతి ఒక్క వీడియోలో, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోలో అయితే మీకు చెప్తూ వస్తున్నాను. అది కొత్తగా కోళ్ళు జాకే వాళ్ళకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను. అంటే మనకన్నా సీనియర్లు ఉన్నారు, నాకు తెలిసి కొత్తగా సాకిన వాళ్ళకైతే, ఎందుకంటే మనం కూడా కొత్తగా సాకుతున్నాం కాబట్టి అది నాకు అర్థమవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. ఈ కోడిని అయితే గుర్తుపెట్టారా చూడండి, కోడిని అయితే పొదగేసేస్తుంది అనమాట. దీని జతదే అనమాట, తెల్లకలది. ఇంతకుముందు ఎగ్స్ పెట్టినప్పుడు రెండు కోళ్ళు అయితే వేసామన్నమాట. వేసినప్పుడు అవి అయితే పొదగలేదు వర్షం మెరుపుల వల్ల. ఈసారి అయితే ఇదే దీని కింద వేసేసాము. అంటే అప్పుడు పొదుగు కూడా రాలేదు, ఇప్పుడైతే పొదుగు కూడా వచ్చింది అనమాట. ఈసారి దీని కింద వేసేసాము. 7 ఎగ్స్ అయితే వేసామన్నమాట. అంటే ఇది కూడా పెట్టడం కూడా 7 ఎగ్సే పెట్టింది. అందువల్ల అయితే ఈ రోజుకి 10 రోజులు అయితే అయ్యిందనమాట. కొనుక్కొని ఉంది. కానీ కుర్రోడు ఏమో ఖాళీగా ఉన్నాడు. కుర్రోడికైతే ఇంకొకటి అయితే తేవాలి, తొందరలో తెస్తాను.
ఎక్కువగా కోడు తడిసిన వల్ల ఎక్కువగా జ్వరం అయితే వస్తుంది అనమాట కోడికి. మనమైతే దాన్ని అయితే జాగ్రత్తగా అయితే చూసుకుంటుండాలి, కోడి మెత్తంగా ఉందా లేదా అనేది ఒకసారి. ఇది ఫ్రెండ్స్ చిన్న వీడియో అయితేను, చిన్న లాగిన్ అనమాట. అంటే కోడిపిల్ల గురించి చెప్దామని మీకైతే ఫోన్ అంటే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. వీడేంట్రా బాబు వ్యాక్సిన్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, వేయలేదు, వీడియో పెట్టలేదు అనుకుంటున్నారేమో మా సబ్స్క్రైబర్లు అందరూ, మనం చూసే వీడియో ప్రతి ఒక్కరు. ఏంటంటే నేను పిల్ల పుట్టిన 15 రోజులకైతే నేను వ్యాక్సిన్ వేస్తాను. ఎందుకంటే నేను ప్రతిసారి ఆ విధంగా అయితే చేస్తుంటాను అనమాట. అందువల్ల ఏంటంటే ఇప్పుడైతే ఈ రోజుకైతే వారం అయిందనమాట. అందువల్ల ఏంటంటే ఇంకా ఒక 5 రోజుల్లో అయితే మనం వ్యాక్సిన్ అయితే వేద్దాము. ఈ వర్షానికి అవి తడవకుండా అయితే చూసుకోవాలన్నమాట. ఈ వర్షానికి తడవకుండా చూసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే కొత్తగా కోళ్ళు జాకే వాళ్ళకైతే ఈ వీడియో యూజబుల్ అవుతుంది అనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ అయితే ఖచ్చితంగా అయితే కొట్టండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా వస్తుంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.